ఈసారి పండక్కి ఎన్ని సినిమాలు వస్తున్నా చిరంజీవి మన శంకరవరప్రసాద్ గారుపై ఫ్యామిలీ ఆడియన్స్ కు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. దానికి చిరు ఎంత కారణమో అనిల్ రావిపూడి కూడా అంతే. పండక్కి ఆయన సినిమా వచ్చిందంటే చాలు కుటుంబాలు క్యూ కడుతుంటాయి. F2, Sarileru Neekevvaru, సంక్రాంతికి వస్తున్నాం తర్వాత నాలుగోసారి పండక్కి వస్తున్నారు అనిల్. తాజాగా మన శంకరవరప్రసాద్ గారు సెన్సార్ పూర్తయింది. అక్కడి నుంచి వచ్చిన టాక్ చూస్తుంటే ఈసారి మెగాస్టార్ అభిమానులకు పండగ ముందే రావడం ఖాయమనిపిస్తుంది. ముందు నుంచి చెబుతున్నట్టే చిరంజీవిలోనే ఆ పాత జోష్, ఆ వింటేజ్ మ్యాజిక్ ను అద్భుతంగా అనిల్ రావిపూడి వెండితెరపై ఆవిష్కరించారని తెలుస్తోంది. ఫస్ట్ నుంచి చివరి వరకు ప్రేక్షకులను నవ్వించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని, మధ్య మధ్యలో వచ్చే చిరు పాపులర్ మేనరిజమ్స్, గ్రేస్ థియేటర్లో ఫ్యాన్స్ తో విజిల్స్ వేయించడం ఖాయమనే టాక్ గట్టిగానే వినిపిస్తుంది. పైగా చిరు క్యారెక్టరైజేషన్ ఆసక్తికరంగా ఉండబోతుంది. ట్రైలర్లో చూపించినట్లే యాక్షన్ మోడ్తో పాటు ఫ్యామిలీ మ్యాన్ గాను కనిపించబోతున్నారు megastar. First half Anil Ravipudi mark entertainment తో పాటు నయన్తో ఫ్యామిలీ ట్రాక్ ఉంటుందని, సెకండ్ హాఫ్ లో ఓ స్పెషల్ మిషన్ కోసం చిరు రంగంలోకి దిగడంతో కథలో వేగం పెరుగుతుందని తెలుస్తోంది. చివరి 20 నిమిషాలు వెంకితో కలిసి స్క్రీన్ షేక్ చేయబోతున్నారు చిరు. రీఎంట్రీలో ఖైదీ నెంబర్ 150, వాల్తేరు వీరయ్య తర్వాత చిరు నుంచి రానున్న మూడో సంక్రాంతి సినిమా ఇది.